మన కర్మానుసారం ఏది ఎలా జరగాలో అలాగే జరిగి తీరుతుందండి. కాకపోతే మనం దాన్ని అంగీకరించలేక చాలామంది అయితే పదే పదే అదే ఆలోచించి ఆలోచించి అనేక రకమైన సమస్యలను అయితే తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆ సమస్య గురించి ఆ ఆలోచనలతో ఒత్తిడికి లోనైపోతూ ఉంటారు. చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. కానీ మనకి ఏదైతే భగవంతుడు ఇచ్చాడో దాన్ని మనం అంగీకరించాలి. అలాగే మనం ఎదురుగుండా ఏ బాధ్యతలై ఉన్నాయో వాటిని స్వీకరించి అవి మనం నెరవేర్చుతూ ఎవరిని కించపరచకుండా ప్రశాంతమైన మనసుతో ఎవరిని హింసించకుండా మనం జీవించగలిగితే అదే ఆధ్యాత్మికత అని చెప్పేసి రమణ మహర్షి అయితే చెప్పడం జరిగిందండి.